Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి Meeshoలో పర్చేస్ చేసిన tripod అండి. ఇక్కడ ఇక్కడ పిక్చర్లో ఇచ్చాను చూడండి, ఇలానే ఉంటుంది సేమ్. వచ్చేసి పార్సల్ వచ్చి ఇలా ప్యాకింగ్ వచ్చేసిందండి. బాగా స్ట్రాంగ్గా ప్యాకింగ్ చేశారు, డ్యామేజ్ కాకుండా ఉండడానికి బాగా స్టాండర్డ్గా ప్యాకేజ్ చేశారండి. ఇలాంటి అట్టపెట్టెలు ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఇది ఇలానే వచ్చేసింది. కాస్ట్ వచ్చి సిక్స్ థర్టీ రూపీస్ పడింది ఆఫర్లో. ఈ tripod అండి, రింగ్ లైట్ tripod. కోడ్ ఇక్కడ ఇస్తున్నాను స్క్రీన్ మీద చూడండి, ఎవరికైనా కావాల్సి వస్తే. ప్యాకింగ్ వచ్చి చాలా స్ట్రాంగ్ ఇచ్చారండి. నాకు చాలా ఇబ్బంది అయింది, చాలా టైం తీసుకున్నది ఈ ప్యాకింగ్ కట్ చేయడానికి. ఇది వచ్చేసి ఇగో ఎంత లాగినా వస్తలేదు చూడండి. ఇక్కడ వచ్చేసి బాక్స్లో రింగ్ లైట్ ఇచ్చేసాడు, అక్కడ వచ్చేసి tripod ఇచ్చేసాడండి. చాలా పెద్దది tripod ఇలా ఉంది, రింగ్ లైట్ ఇలా ఉంది. పిక్చర్లో ఎలా ఉందో అలాగే వచ్చింది సేమ్. ఇలా క్వాలిటీ చూస్తే బాగానే ఉందండి, చాలా బాగుంది. సిక్స్ థర్టీ రూపీస్కి చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. ఇలా అన్నీ వచ్చేసాయండి. ఇవన్నీ ఇక్కడ మొబైల్ పెట్టుకునేది tripod, ఇవన్నీ మనమే ఫిట్ చేసుకోవాలండి, వాళ్ళు ఫిట్ చేసి ఇవ్వలేదు. ఇలా సపరేట్గా ఇచ్చారు దీని దానికి. స్టాండ్ వచ్చేసి ఇలా ఉంది, చాలా పొడవుగానే వచ్చేసిందండి, చాలా బాగుంది. సిక్స్ థర్టీ రూపీస్ క్వాలిటీ బాగానే వచ్చేసింది అనుకోవచ్చు. ఇలా ఫిట్ చేయాలండి దీన్ని, ఒక్కొక్క పార్ట్స్ ఫిట్ చేసుకోవాలి మనమే. చాలా ఇబ్బంది అయింది. ప్యాకింగ్ మాత్రం సూపర్గా ఇచ్చారు, డ్యామేజ్ కాకుండా. లైట్ వచ్చేసి ఇలా ఉందండి, ఇలా ఫిట్ చేసుకోవాలి. అంత బాగానే ఉంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి Meesho product review చాలా ఇస్తూ ఉంటాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో చెప్పండి. ఇలా ఫిట్ చేసుకోవాలండి. లైట్స్ బాగానే వెలుగుతున్నాయి. ఇంత తక్కువ కాస్ట్కి ఇంత బాగా రావడం మంచిగా అనిపించేసింది నాకు. ప్రోడక్ట్ మాత్రం చాలా బాగా నచ్చేసింది. ఇక్కడ ప్లగ్ పెట్టి చూసేద్దాం ఎలా ఉంటుందో క్వాలిటీ తెలుస్తుంది మనకు కూడా. ఆర్డర్ చేసి చూడండి, నచ్చకుంటే రిటర్న్ ఆప్షన్ చూస్తుంది కదండి Meeshoలో, రిటర్న్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేసి ఇంత పొడవు వచ్చేసిందండి, పొడవు చూస్తే బాగానే వచ్చేసింది, చాలా బాగుంది. ఇక్కడ లైట్ ప్లగ్ పెట్టి చూద్దాం, లైట్ ఇలా వచ్చేసింది. Okay friends, bye friends.